శాపగ్రస్తుడైనటువంటి ఒక చిరంజీవి, అతడే అశ్వత్థాముడు. ఈ అశ్వత్థాముడికి ఒక భయంకరమైనటువంటి కథ ఉంది, అదేంటో చూద్దాం. అశ్వత్థాముడు మహాశక్తివంతుడు, బ్రహ్మశిరస్త్ర విద్వాంసుడు. కానీ అతని యొక్క కోపం వల్ల తన యొక్క జీవితాంతం శాపంతో గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ శాపం ఏంటో చూద్దాం. అశ్వత్థాముడు ద్రోణాచార్యుడి యొక్క కుమారుడు. శివుని యొక్క అనుగ్రహంతో జన్మించి చిరంజీవిగా వరం పొందినవాడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిపోయిన తరువాత ద్రోణాచార్యుడి యొక్క మరణాన్ని జీర్ణించుకోలేక అశ్వత్థాముడు కౌరవులకు ఒక మాటిస్తాడు. ఎలాగైనా సరే పాండవుల యొక్క సంతతిని నేను చంపేస్తానని చెప్తాడు. ఒకసారి అందరూ నిద్రిస్తున్నటువంటి సమయంలో రాత్రి వేళలో పాండవుల యొక్క గృహంలోకి వెళ్ళి వాళ్ళ సంతతిని అందరినీ చంపేస్తాడు అశ్వత్థాముడు. ఇలా చేయడం యుద్ధానికి విరుద్ధమని ఇది గమనించి పాండవులు కూడా అశ్వత్థాముడిపై యుద్ధానికి దిగుతారు. ఈ ఘోర ప్రక్రియను చూసి శ్రీకృష్ణ పరమాత్ముడు అశ్వత్థాముడికి ఒక శాపాన్ని ఇస్తాడు. ఆ శాపమేమి అంటే, నిత్యం తల మీద గాయంతో, శరీరమంతా దుర్గంధంతో తన దగ్గరికి ఎవరు రావాలన్నా అసహించుకునే విధంగా ఒక శాపాన్ని ఇస్తాడు. ఈ శాపం చిరంజీవిగా ఉండేంత వరకు ఉంటుంది. ఇప్పటికీ కూడా అశ్వత్థాముడు కొన్ని క్షేత్రాల్లో సంచరిస్తున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ యొక్క జీవితాంతం చిరంజీవిగా ఉండి కూడా శాపంతో గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. శక్తికి శాంతి తోడైతే శివత్వం, మరి అదే శక్తికి కోపం తోడైతే శాపం. ఈ యొక్క అశ్వత్థాముడి యొక్క కథలో జరిగినటువంటి శాపం ఇదే. దీనివల్లే శాపగ్రస్తుడయ్యాడు అశ్వత్థాముడు. ఇలాంటి మరిన్ని ఇతిహాసాల గురించి తెలుసుకోవడానికి TheVedanthaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క విలువైన విషయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీమన్నారాయణ.